తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అపవిత్రం చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అపవిత్రం చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని పలువురు తెలుగుదేశం నాయకులు డిమాండ్ చేశారు. చల్లపల్లిలోని మచిలీపట్నం రోడ్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఎదుట శనివారం చల్లపల్లి మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగన్ దిష్టిబొమ్మను తగలబెట్టారు. డౌన్ డౌన్ జగన్, పరమ పవిత్రమైన రిపీట్ డౌన్ డౌన్ జగన్ అంటూ పెద్దపెట్టిన నినాదాలు చేశారు. పరమ పవిత్రమైన తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మోర్ల రాంబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందంటూ పేర్కొన్నారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని సైతం కలుషితం చేయడం దుర్మార్గకరమైన చర్య అంటూ పేర్కొన్నారు. పరమ పవిత్రంగా భావించే ఈ తిరుపతి లడ్డూ ప్రసాదాలను ప్రతి ఒక్కరూ తమ బంధువులకు కూడా పంపిణీ చేస్తూ పుణ్యంగా భావించేవారిని చెప్పుకొచ్చారు. ఈవో ధర్మారెడ్డి, చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తీసుకున్న నిర్ణయం కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసిందంటూ పేర్కొన్నారు. జగన్ హయాంలో వ్యవస్థలపై దాడులు చేసి వ్యవస్థలనే భ్రష్టు పట్టించారన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ముమ్మనేని రాజ్ కుమార్ నాని, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి రావి రత్నగిరిలతో పాటు జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం జరుగుతుందో కూడా గత ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు నిర్వహణ చేసిన జగన్మోహన్ రెడ్డి ఆఖరికి తిరుమల ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అన్నప్రసాదాల్లో కూడా కలుషితం చేసి సంగతి గత 2 రోజుల కింద వార్తలు గుప్పమన్న సంగతి మనందరూ తెలిసిందే. కోట్లాది మంది హిందువులు ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో కోరుకుంటూ నిత్యం లక్షలాది మంది కూడా స్వామి దర్శనం చేసుకుని ఎంతో ఇష్టమైన లడ్డూని వాళ్ళ తినడంతో పాటు ఈరోజు గ్రామాల్లో తెచ్చుకుని తన బంధువులకి, స్నేహితులకి అందరికీ పంచుకునే పరిస్థితుల్లో మరి ఏదైతే ఆ లడ్డూలో నెయ్యితో లడ్డూ తయారు చేసే నెయ్యిలో జంతువు కొవ్వు, అదేవిధంగా పంది కొవ్వు వీటితో తయారీకి అనుమతించిన ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఈవో ధర్మారెడ్డి కానీ, ఆ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారిని తీసుకున్న నిర్ణయం ఈరోజు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసిందనడంలో అతిశయోక్తి లేదు. వీళ్ళు 2019, 24లో అన్ని వ్యవస్థలను దాడి చేశారు, అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు. అదేవిధంగా తిరుమల పవిత్రత కూడా భ్రష్టు పట్టించిన సందర్భం ఈరోజు చాలామంది బాధతో, ఆతురత బాధతో ఏంటి ఈ పరిస్థితి, దేవుడి ప్రసాదంలో కూడా ఇంత దరిద్రమైన ఆలోచనలు ఎందుకు వస్తాయని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. దాని నిరసనగా ఈరోజు చల్లపల్లి మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారకులైన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈవో ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళని దిష్టిబొమ్మలు దహనం చేస్తూ ఏదైతే ఆ రోజు ఇటువంటి నిర్ణయాలకి తీసుకున్న కారణమైన వీళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తరఫున, అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా జనసేన తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళని కఠిన శిక్ష అంటే అవకాశం ఉంటే ఉరిశిక్ష వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మన కొన్ని కొన్ని వ్యవస్థలు నిర్వహించడం వేరు, దోపిడీ చేయడం వేరు, ఎన్ని వేరు. ఆఖరికి దేవుడు ప్రసాదం లడ్డూల్లో కూడా ఇంత దరిద్రం ఆలోచన చేసిన వారిని వదిలిపెట్టడానికి వీల్లేదు. ఈరోజు ఆవు నెయ్యి అంటే ఎంతో విలువైంది, దాని ఖరీదు అందరికీ కూడా తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, నిన్న నేనే 200 పావు కేజీ తీసుకుంటే 200 రూపాయలు తీసుకున్న పరిస్థితి. అంటే కేజీ సుమారు 800 రూపాయలు ఇక్కడ. మరి అటువంటి ఆవు నెయ్యి 320 రూపాయలు తీసుకోవడం అంటే నిజంగా అట్లా వస్తుంది, ఎంత క్వాలిటీ వచ్చిద్దా, లేకపోతే దాంట్లో కలుపుతున్నారా అని కనీస జ్ఞానం వాళ్ళ కక్కుర్తి, వాళ్ళ కమిషన్ల కక్కుర్తి కోసం ఈరోజు దేన్నైనా ఏ వ్యవస్థలైనా సరే భ్రష్టు పట్టించే పరిస్థితి ఆ రోజు వైసీపీలో ఉన్న పెద్దలు కానీ నాయకులు కానీ టాప్ టు బాటం అందరూ చేశారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు సమాజం కానీ హిందువులు కానీ దీన్ని క్షమించే పరిస్థితులు లేరు. వెంటనే ఆ దోషుల్ని శిక్షించాలని చెప్పేసి మరొకసారి ఈ చల్లపల్లి మనం తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి మిత్రపక్షాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి దేవుని దర్శనం తర్వాత ఆ పూజనీయ స్థలంలో నుంచి తీసుకొచ్చిన లడ్డూ ప్రసాదాన్ని తమ బంధువులకి స్నేహితులకి కూడా తీసుకొచ్చి ఎంతో పవిత్రంగా భావించి పూజించి వారు పంపిణీ చేసుకున్న హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ మరి అందులో నాణ్యత కోల్పోయే విధంగా జంతు సంబంధమైన కొవ్వుని దానిలో ఉపయోగించి తయారు చేశారనేది ఇప్పుడు అందరూ కూడా వింటున్న వార్త. అందులో దానిలో ప్రధాన పాత్ర పోషించిన అధికారులు అయితేనేమి, వైసీపీ నేతలు అయితేనేమి, టీటీడీ చైర్మన్ అయితేనేమి అందరూ కూడా బాధ్యత వహించి దానికి నిజ నిర్ధారణ కమిటీలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిగ్గు తేల్చి అర్హులైన దానికి శిక్ష అర్హులైన వారందరినీ కూడా శిక్షించాలని, మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పులు పవిత్ర దేవాలయంలో కూడా ఇలా జరుగుతూ ఉంటే ఇంకా సామాన్య మానవునికి ఎలాంటి న్యాయం చేస్తామనేది ప్రశ్నార్థకంగా మిగిలింది. ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని కూడా కలుషితం చేసి అనేక వ్యవస్థలను కుప్పకూల్చారు, అనేక రకాలుగా దోపిడీ చేశారు. అయినప్పటికీ కూడా దేవాలయంలో వెంకటేశ్వర స్వామి నైవేద్యాన్ని కూడా వీళ్ళు కలుషితం చేసి జంతు సంబంధితమైన కొవ్వుతో తయారు చేశారంటే మరి వారి విజ్ఞత ఏంటో మనందరికీ కూడా తెలుస్తూ ఉంది. అలాంటి వారిని వదిలిపెట్టకుండా కమిటీ వేసిన వారిలో మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆలయ సంప్రోక్షణకి పిలిపించారు. మరి దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తవ్విన కొద్దీ దుర్మార్గాలు బయటకు వస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు సంబంధించిన మంత్రులు, ఆ టైంలో టీటీడీ చైర్మన్లు, అలాగే ఆలయ ధర్మకర్తలందరూ కూడా దీనికి బాధ్యత వహించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పవిత్రంగా భావించే వారందరినీ అపవిత్రులుగా చేయడానికి వారు పూనుకున్నారనేది ఇది వాళ్ళ నిదర్శనంగా కనబడతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా శిక్షించి మరొకసారి ఆ తప్పు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ఆ తప్పును పదే పదే చేయకుండా ఒక్కసారి కఠినమైన శిక్ష విధించాలి. ఎందుకంటే ఆరాధ్య దైవంగా పూజించే వాళ్ళందరి మనోభావాల్ని దెబ్బతీయటం ఈరోజు జరిగింది కాబట్టి దీనికి కఠినంగా శిక్షణ అమలు చేయాలని సందర్భంగా కోరుతున్నది.
దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి లడ్డూని సర్వమతం వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ప్రేమిస్తారు. ఆ లడ్డూకి ఎంతో విశిష్టత ఉంది. సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఉన్నటువంటి ఆ విశిష్టతను పాడు చేసి నువ్వు దాంట్లో జంతు సంబంధమైన కొవ్వుని కలిపి ఆవు నెయ్యి 320కి వస్తుందంటే ఎవడైనా నమ్ముతాడా? నువ్వు మనిషివా దున్నపోతువా? నువ్వు ఖచ్చితంగా ఈ లడ్డూని అపవిత్రం చేసిన వాళ్ళు ఎవరో కూడా మానవ జన్మ ఎత్తలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీది దున్నపోతు జన్మ అయి ఉంటుంది. పశువులన్నీ కూడా గడ్డి తిని మనుషులకి ఎంతో మేలు చేస్తాయి. మరి సైకో జగన్ రెడ్డి దీన్ని లడ్డూని అపవిత్రం చేయాలని ఇది నీకు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. వెంకటేశ్వర స్వామి మీ బాబుని 3 కొండలంటే ఎక్కడికి పంపించాడు? నిన్ను కూడా అదే రకంగా పంపిస్తాడు. నీ టైం కూడా దగ్గర పడింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, నేను కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెబుతూ ఉన్నాను. అంతేకాకుండా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీని మీద ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ చేసి వాడిని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. మిస్టర్ జగన్ రెడ్డి, నువ్వు ఇప్పుడు నీ సైకోతత్వం అంటే ఎట్లా ఉందో నాకైతే తెలియదు, కానీ నీకంటే సైకోలుగా ఇవాళ మారిపోయే వెంకటేశ్వర స్వామి భక్తులు నువ్వు ఎక్కడైనా కనపడితే మేము దిష్టి బొమ్మని తగలబెట్టాం, ఖచ్చితంగా నీ మీద పెట్రోల్ పోసి తగలబెట్టా ఇస్తారు వెంకటేశ్వర స్వామి భక్తులు అని చెప్పి దానికి సిద్ధంగా ఉండమని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా.
లడ్డూ ప్రసాదంలో జరిగిన అవకతవకలు, పశువుల యొక్క కొవ్వుతో తయారు చేయబడిన నెయ్యిని తీసుకొచ్చి లడ్డూ చేయడం అనేది ఎంతో దుర్మార్గకరమైన విషయం. దీనిపైన కేంద్ర ప్రభుత్వం కూడాను చాలా సీరియస్గా తీసుకున్నారు. నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు కూడా దీని గురించి ప్రత్యక్షంగా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన అరాచకాలు కాకుండా ఈ లడ్డూ ప్రసాదంలో కూడాను హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరగడం అనేది చాలా బాధాకర విషయం. వెంకటేశ్వర స్వామి మన ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఆయనకు దేవస్థానాలు ఉన్నాయి, భక్తులు ఉన్నారు. అలాంటి ప్రసాదంలో ఇలాంటి జరగడం అనేది చాలా బాధాకర విషయము. దీనిపైన జరిగిన అవకతవకల్ని కేంద్ర ప్రభుత్వం కూడా గట్టిగా స్పందించి దీన్ని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు గట్టిగా శిక్షించాలనే ఒక ఆలోచనలో మాత్రం కంపల్సరీగా ఉంటుంది. అదేవిధంగా చల్లపల్లి మండలంలో ఉన్న కూటమి సభ్యులందరం కలిసి ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇలాంటి ఇది చేసిన ప్రతి ఒక్క వారు శిక్షించాలి, శిక్షించబడాలి. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన గతంలో కూడాను హిందూ దేవాలయాల మీద వైసీపీ ప్రభుత్వం దాడులు చేయడం కానీ, దుర్గాదేవి గుళ్ళో కానీ చోరీ చేయడం కానీ ఇలాంటి చాలా జరిగింది. వీళ్ళన్నిటి మీద దర్యాప్తు చేసి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ కఠిన శిక్ష విధించాలని కోరుకుంటున్నాం.